ఇంట్లో మనిషిని కొట్టినట్టు కొడుతున్నారా మీరు? ఎవరో బయట కొట్టినట్టు కొడుతున్నారు. అసలు ఏంటి బాబాయ్?
దేవా నాగభూషణం ఇంటికి వెళ్ళేటప్పుడు నువ్వు కూడా కలిసే వెళ్ళావుగా.
ఆ జీపు కూడా మాతో వచ్చింది, దాన్ని ఇలాగే కుమ్మేవచ్చుగా. టింకరింకి పంచరింకి పదివేలు అవుద్దని చూస్తున్నారు. ఇదిగో ఇంకొక దెబ్బ నా మీద పడ్డా ఊరుకోను. సరదా కొడితే పర్లేదు కానీ సీరియస్ గా కొడితే ఒప్పుకోను, చెప్తున్నా.
ఎక్కువ మాట్లాడు.
బాబాయ్, నాగభూషణాన్ని కొత్త రూట్లో దెబ్బ కొడతారు. ఎప్పుడు మొదట వాడు దెబ్బ కొడతాడు, మనం ఆలోచించుకుని అప్పుడు దెబ్బ కొడతాం. ఈసారి మొదటి దెబ్బ మనం కొట్టాలి. వాడి తల తిరగాలి. వాడు ఆలోచించుకునేలోగా ఇంకో దెబ్బ కొట్టాలి. వాడు తేరుకుని లేచేలోగా ఇంకా ఇంకా కొట్టాలి.
అర్థం కాలేదు దేవా.
నేను మొదటి దెబ్బ కొట్టాక మీకే అర్థమవుతుంది. నాగభూషణం నడి రోడ్డుకు వచ్చే రోజు దగ్గరలోనే ఉంది.
ఏమండి ఏమండి ఎవరండి? ఏం కావాలి?
యాడండి కొడుకు అని రమ్మను.
ఏం కావాలి?
ముందర రమ్మని చెప్పు.
ఏంటండి ఇది? మా ఇంటికి వచ్చి మమ్మల్ని దబాయిస్తారేంటి?
నా తమ్ముడు మందు కొడతాడు, ఎవరితోనే తిరుగుతాడు, నాలుగు సార్లు జైలు కూడా పోయినాడు. అది వాడిష్టం. మా వాడికి వచ్చిన సంబంధాన్ని నీ కొడుకు సెడగొట్టినాడు.
వాళ్ళని చూస్తే పెద్ద రౌడీలో ఉన్నారా?
జాగ్రత్తరా.
వాసు అయితే ఏదో రకంగా సర్ది చెప్పేవాడు, తొందరపడి చేసుకో బాకా.
అన్నా, వాసు అంటే వీడే.
ఏరా, నువ్వేమన్నా పోలీస్ కమిషనరా, ఎంక్వైరీ కమిషనరా? నా మీద రిపోర్ట్ ఇచ్చినావు?
ఏమండి, లోపల ఏం జరుగుతుందో ఏంటో.
నువ్విచ్చిన రిపోర్ట్ వల్ల ఆ పిల్ల తండ్రి పెళ్లి ఆపేసినాడు. మా పరువు పోయిందిరా.
ముందు బయటికెళ్ళు, ఏదైనా సరే ఆఫీస్లో మాట్లాడుకుందాం.
నువ్వు సంబంధాన్ని చెడగొట్టావు, నేను దాన్ని చెడగొడతా. ఏం బిక్తావురా?
బయటికి వెళ్ళు.
నీ తల్లికి నువ్వు ఒక్కడివే కొడుకని నాకు తెలుసురా, కానీ తండ్రులు ఎంతమంది నీకు తెలుసా? వాళ్ళు ఎవరో కనిపెట్టి రిపోర్ట్ ఇవ్వు. ఏంది ఇస్తావా?
అబ్బ, బిడ్డలిద్దరు
ఏంటి వాసు, నువ్వు చెప్పేది వింటుంటే వాడిది డిఫరెంట్ క్యారెక్టర్ లా ఉంది. ఒకవేళ సైకో అయి ఉంటాడా ఏంటి?
పోలీసులు అరెస్ట్ చేయకుండా ఇంతకాలం ఎలా ఊరుకున్నారు?
గతంలో నాగభూషణ్ అనుకున్న రాజకీయ పలుకుబడి అన్నిటికీ కారణం. ఎనీవే, నాగభూషణాన్ని ఇన్ అండ్ అవుట్ వాచ్ చేయాలి. తనకి ఎవరెవరు వస్తున్నారు, అకౌంట్, బ్యాంక్ బ్యాలెన్స్, ఆస్తి వివరాలు, passport, licence, PAN card, ration card, insurance, వాటన్నిటి జిరాక్స్ నాకు కావాలి.
ఓకే వాసు.
ఇల్లు, కారు, ఫోను, లోను, పెళ్ళాం, పిల్లలు, వాడి బినామీలు ఎవరు, వాడి గ్యాంగ్ డీటెయిల్స్, వాడి గ్యాంగ్ ఫ్యామిలీ డీటెయిల్స్, ఇవి మొత్తం నాకు కావాలి. వాడికి మీ ఎవరి మీద ఏ అనుమానం రాకూడదు. జస్ట్ స్ప్లిట్ అయ్యి వర్క్ చేయడం మొదలు పెట్టండి. ఓకే?
దేవా, ఒక్క నిమిషం, ఎక్కడికి బయలుదేరారు?
ఏం లేదు, బండి మీద అలా రౌండ్ వేద్దాం.
ఏ ట్రైన్ అంటావా? ఇది ఎవరేరియా తెలుసా? అయ్యగారు, దేవా హైదరాబాద్ లో తిరుగుతున్నాడు, అమీర్పేట ఏరియాలో.
రేయ్, దేవా ఊళ్ళో లేడు. ఆడి బాబాయిలు ఇప్పుడు ఎక్కడుంటారా?
వాళ్ళు పెట్రోల్ బంక్ దగ్గర ఉంటారు.
రేయ్, తీయండ్రా బండి.
హలో.
రే దేవా, బాగున్నావా? నువ్వు ఇప్పుడు హైదరాబాద్ లో ఉన్నావు నాకు తెలుసురా. నేను ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నానో తెలుసా? డైరెక్ట్ గా మీ ఇంటికే.
ఏంట్రా వాగుతున్నావు?
ఇది వాగుడు కాదురా, నువ్వేదో పెద్ద పీకే వాళ్ళ మా ఇంటికి వచ్చావుగా. ఇప్పుడు నేను మీ ఇంటికెళ్ళి మీ ఆడాల జుట్టు కత్తిరించి దాంతో పాటు ఓ చీర కూడా తీసుకెళ్తా. మగాడివైతే వచ్చి ఆపరా.
బడిది త్వరగా. ఇక్కడి నుంచి మన ఊరికి ఎన్ని కిలోమీటర్లు?
ఇరవై రెండు కిలోమీటర్లు.
నాగభూషణ ఊరికి
పదమూడు కిలోమీటర్లు.
ఆగండి, ఎప్పుడు వచ్చారండి? అయ్యయ్యో బామ్మ!
రే, మర్యాదగా బయటికి పో, నామరూపం లేకుండా పోతా.
నాకు కావాల్సింది మీదెవరిదైనా పిడికెడు జుట్టు, ఒక చీర. ఇది కట్టుకుని అది ఇప్పియండి. ఇక మీదట మీ ఇంట్లో మగాళ్ళు మీసాలు గొరిగించుకొని పెళ్లాలకు కూడా మొహాలు చూపించలేక సిగ్గుతో చావాలి.
నోరు ముయ్యరా.
నేను చెప్పినట్టు చేస్తారో లేక? దేవా, నువ్వు నా ఇంటి హాలు వరకే రాగలిగావు. నేను నీ ఇంటి వంటగది వరకు వచ్చా. నిన్ను ఆడించడానికి పుట్టినోడురా ఈ నాగభూషణం.
నిన్ను ఓడించడానికి పుట్టినోడ్రా ఈ జయదేవా. నా ఇంటి వంటగది వరకు వెళ్ళావా? నీ ఇంటి బాత్రూమ్ వరకు వచ్చాను రా.
నేనేం చెవుల్లో చామంతి పూలు పెట్టుకోలేదమ్మా. నువ్వు హైదరాబాద్ అమీర్పేటలో ఉన్నావని నాకు తెలుసు.
నేను అమీర్పేటలో ఉండడం సరే, నీ పెళ్ళాం అమీర్పేటలో ఉన్న పబ్లిక్ బాత్రూంలో స్నానం చేస్తాదా?
ఏంట్రా నువ్వు అనేది?
బాత్రూంలో ఉన్న నీ పెళ్ళాం గొంతు వింటావా?
తలుపు తీయండి. ఎవరు బయట నుంచి గడేసింది? మార్చుకోవడానికి చీర కూడా తెచ్చుకోలేదు. తలుపు తీయమంటుంటే మిమ్మల్ని
తెరవమంటావా?
రాయ్ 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 దేవా,
తెరవమంటావా? నేను చెప్పినట్టు చెయ్యి. ముందు బయటికి రా.
వస్తున్నా.
బయటికి రారా. వెళ్ళి ఊరు మధ్యలో నించావు. వెళ్ళు. నేను వచ్చే వరకు అక్కడే నిలబడాలి, లేదా అయిపోతావు.
ఏంట్రా చూపు? హైదరాబాద్ నుంచి పది నిమిషాల్లో నాలుగు వందల కిలోమీటర్లు ఎలా దాటొచ్చినా చూస్తున్నావా? అమీర్పేట నుంచి బేగంపేట ఎయిర్పోర్ట్ కి మూడు నిమిషాలు, బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి రాజమండ్రి ఎయిర్పోర్ట్ కి ఫ్లైట్ లో ఐదు నిమిషాలు, రాజమండ్రి ఎయిర్పోర్ట్ నుంచి వయా కాకినాడ కోటిపల్లికి రెండే నిమిషాలు. అంటే మొత్తం పది నిమిషాలు నీ ముందు చూసావా? మండుతోంది కదా, ఎక్కడా మండుతోంది కదా. నీ ఇంటికి వచ్చినందుకే నీకెంత మంటగా ఉంటే నీ వల్ల నష్టపోయిన వాడికి ఇంకెంత మంటగా ఉంటుంది. ఎంత ధైర్యం ఉంటే నా ఇంటికే వస్తావు. నేను నీ ఇంటికి వచ్చాను. ఎందుకు వచ్చాను? గొడవ పడ్డానికి వచ్చానా? నీ పెళ్ళాన్ని అవమానించడానికి వచ్చానా? నీతో రాజీ పడ్డానికి వచ్చాను. లై, రామాయణంలో రావణుడైనా సరే, మహాభారతంలో దుర్యోధనుడైనా సరే పరస్త్రీని అవమానించడం వల్లే నాశనం అయిపోయారా. ఎప్పుడైతే నువ్వు మా ఇంట్లోకి హద్దు మీరు దూరి మా ఆడవాళ్ళని అవమానించాలని ప్రయత్నించావో అప్పుడే నీకు చేటుకాలం మొదలైందిరా. నువ్వు ఇన్నాళ్ళుగా సంపాదించుకున్న పేరు పలుకుబడి మొత్తం పోయేలా చేసి ఏడు తరాలుగా ఈ ఊళ్ళో ఉంటున్న నిన్ను ఏడు రోజుల్లో వెళ్ళగొట్టలేదో మహాదేవ నాయుడు మనవడు జయదేవానే కాదురా నేను. సభా ఏం కావాలరా నీకు? ఓ పిడికెడు బొచ్చు చీర ఇదిగో తీసుకో. నీ పెళ్ళాం సవరమో తను మార్చుకోవడానికి పెట్టుకున్న చీర స్నానం చేస్తున్న నీ పెళ్ళానికి తీసుకెళ్లి ఇవ్వు, నిన్ను ముద్దెట్టుకుంటుంది. తీరమండి.
ఏంటి అయ్యగారు సడన్ గా ఫ్లైట్ లో రప్పించారు?
దేవ గురించి చెప్పావుగా, నీకు పెద్ద సన్మానం చేద్దామని.
ఫ్లైట్ లోనే పంపిస్తారా?
ఫస్ట్ క్లాస్ లో పంపిస్తారు.
అయ్యా నాగభూషణమయ్యా.
వాడు ఇక్కడే ఉంటే హైదరాబాద్ లో ఉన్నాడని చెప్తావా? గుట్టి నా కొడుకా.
మనం వస్తున్నట్టు చెప్పావా?
చెప్పాను మామయ్య.
ఏంటమ్మా అందరూ వచ్చారు?
మలేషియా నుంచి మా చిన్న తాతయ్య బామ్మ వచ్చారు. వాళ్ళు పెళ్లికి రాలేమని ఒకసారి వాసుని చూడాలంటున్నారు.
అయ్యో నేనెలా?
ఏం పర్లేదు, ఊరికే జస్ట్ ఒక హలో చెప్పి వెళ్ళిపోండి చాలా.
ఆంధ్రాలో ఇద్దరు తెలుగు వాళ్ళు కలిస్తే ఇంగ్లీష్ మాట్లాడతారు. అదే మలేషియాలో ఇద్దరు తెలుగు వాళ్ళు కలిస్తే తెలుగే మాట్లాడతారు.
మీరు
డాక్టర్ పురుషోత్తం, మలేషియాలో పార్లమెంట్ మెంబర్ని.
డెలిగేట్స్ కాన్ఫరెన్స్ కోసం ఢిల్లీ వచ్చాం.
Hello mister Vasu, how are you? Come on.
బాగున్నాను.
ఏం చాప్, మంచి సెలక్షన్. కూర్చోండి కూర్చోండి.
ఇదిగోండి
బాబు, ఈ ఉంగరాన్ని స్వాతి వేలికి పెట్టు. ఉంగరం పెట్టగానే సగం పెళ్లి అయిపోయినట్టే. ఇదిగో తీసుకో, స్వాతి వేలికి పెట్టు. కమాన్ స్వాతి.
పెద్దవాళ్ళు చెప్తున్నారు కదా, నిశ్చితార్థం కూడా అయింది కదా.
నా వల్ల కాదమ్మా.
ఆలోచిస్తావేంట్రా, అందరూ చూస్తున్నారు, పెట్టు.
కుదరదమ్మా.
ఎందుకురా మొండికేస్తున్నావు?
నేను వాసుని కాదు, తప్పిపోయిన నీ బిడ్డ దేవానమ్మా.